మొదటి వచనం మనం చదువుకుందాం. ఆది కాండము 15 అధ్యాయం మొట్టమొదటి వచనాన్ని ఎవరైనా చదువుతారా? మొదటి వచనాన్ని, ఆది కాండము 15 అధ్యాయం మొదటి వచనాన్ని ఎవరైనా చదువుతారా? ప్రేమతి అయిందా ఏంటి?
జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను.
సందర్భాల్లో వస్తుందా? వినపడుతుంది? మన జీవితంలో అనేక సందర్భాల్లో ప్రతి మనిషి భయపడతా ఉంటాడు. ఈ భూమి మీద ప్రతి మానవుడు కూడా భయపడేటువంటి వాడు ఉంటాడు. ఆదాముకు వచ్చిన భయం మనందరికి వచ్చింది. ఈ భూమి మీద ప్రతి మానవుడు ఏదో ఒక రీతిలో భయపడతా ఉంటాడండి. కానీ మనకు అభయించేటువంటి దేవుడు మన దేవుడు ఉన్నాడు. దాదాపు పరిశుద్ధ గ్రంథంలో 364 సార్లు ప్రతిరోజు కూడా మనకు భయపడబాకు భయపడబాకు అనేటువంటి ఆయన స్వరాన్ని దేవుడు మనకి వినిపింపజేస్తూ ఉంటాడు. అనేక సందర్భాల్లో ప్రతి మనిషి కూడా ఈ భూమి మీద భయపడతా ఉంటారండి. కానీ దేవుని కృప వలన మరి భయం అనేటువంటిది మనకు ఉన్నప్పుడు దేవుడు తనకు కృప వరాన్ని ఆయన మన మీద కుమ్మరిస్తూ ఉంటాడు. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహాములకు దర్శనం మందు వచ్చి, అబ్రహామా భయపడబాకు, నేను నీ కేడము నీ బహుమానము అత్యధికమని చెప్పాను. దేవుడు మనకిచ్చేటువంటి బహుమానము చాలా శ్రేష్టమైంది. దేవుడు మనకిచ్చేటువంటి బహుమానం కొరకు మనం ఎదురు చూసేటువంటి మనుషులకు ఉండాలని మన దేవుడు మనం కోరుకుంటా ఉన్నాడు. ఆయన ఇచ్చేటువంటి బహుమానం చాలా శ్రేష్టమైందండి. మనం దాని కొరకు ఎదురు చూసేటువంటి వారంగా ఉండాలని మన దేవుడు మనకు సెలవిస్తా ఉంటున్నాడు. అబ్రహాం తన జీవితంలో తాను దేవుడు అబ్రహాముగా మార్చాడు. అంటే అబ్రహాముని మరలా దేవుడు అబ్రహాముగా మార్చాడు. ఆయన జీవితంలో శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా మరి అబ్రహాం పొందాడు. దేవుని చేత దీవించబడ్డాడు, దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు. ప్రభు చేత ఎన్నో ఆశీర్వాదాలు దేవుడు తనకు అనుగ్రహించాడు.
మనం పరిశుద్ధ గ్రంథం దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు మరి అబ్రహాంకు దేవుడు ఇచ్చేటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు దేవుడు ఇచ్చాడు. అనేక సందర్భాల్లో దేవుడు ఆయనతో మాట్లాడాడు. ప్రతి విషయంలో కూడా దేవుడు తనకు తోడుగా ఉన్నాడు. అలానే మన జీవితంలో కూడా మరి దేవుడు ఇచ్చేటువంటి బహుమానం కొరకు మనం ఎదురు చూసేటువంటి బిడ్డలంగా ఉండాలనేటువంటిది మన దేవుడు మనం కోరుకుంటా ఉంటున్నాడు. అలానే ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకి ఇచ్చేటువంటి బహుమానం చాలా శ్రేష్టమైందండి. మనం కూడా దేవునికి స్నేహితులుగా ఉండాలి. యోహాను సువార్త 15 అధ్యాయం 14 వచనం చదువుతారా? యోహాను సువార్త 15 అధ్యాయం 14 వచనాన్ని. యోహాను సువార్త లేదనుకుంటే చూడు, వెళ్ళిపోయిందే, అయ్యింది అట్లయితుంది.
అంతే.
యోహాను సువార్త 15 అధ్యాయం 14
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులైయుందురు.
నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసినట్లా మీరు నాకు స్నేహితులై ఉందురు. అంటే మనం స్నేహితులుగా ఉండాలి. అబ్రహాం ఎలా స్నేహితుడిగా ఉండాడు? దేవుని వాక్యంలో బ్రదర్ భక్తసింగ్ గారు చెప్పేవాడు, దైవజనుడు భక్తసింగ్ గారు చెప్పేవాడు, పలుమార్లు ఆ మాటలు విన్నా. ఏమని చెప్పేవాడంటే, మరి అబ్రహాము దేవునికి స్నేహితుడని మరి బైబిల్లో 3 స్థలాల్లో దేవుడు రాసిపెట్టాడు. దినవృత్తాంతంలో కానీ, యాకోబు పత్రికలో కానీ అబ్రహాం దేవుని స్నేహితుడని, యెషయా ప్రవక్త కానీ ఆయన అబ్రహాం గురించి చెప్పారండి. అలానే మన జీవితంలో కూడా దేవుడు ఆజ్ఞాపించింది మనం చేసినప్పుడు మనం దేవునికి స్నేహితులు అయిపోతాం. దేవుని ప్రేమించే వారంగా ఉండాలి. అబ్రహాం అన్ని విషయాల్లో కూడా దేవునికి ఇష్టంగా ఉన్నాడు, దేవుని ప్రేమించాడు. దేవుని కార్యాల్లో ఆయన పాలు పొందుతూ వచ్చేవాడు. ప్రభుని వెంబడించాడు, ప్రభు కార్యాల్లో పాలు పొందాడు. అలానే మనం కూడా వ్యక్తిగతంగా మనం కూడా అబ్రహాంలాగా మనం జీవించినట్లయితే ప్రభు మనకి ఇచ్చేటువంటి బహుమానం శ్రేష్టమైనదిగా ఉంటుంది. అబ్రహమా భయపడబాకు, నేను నీ కేడము, నీ బహుమానము అత్యధిక మధ్య చెప్తాడు అనమాట. అంటే దేవుడు ఇచ్చేటువంటి బహుమానం కొరకు మనం ఎదురు చూడాలి. అబ్రహాం అలాగే తన జీవితంలో తాను జీవించాడు. దేవుడిచ్చేటువంటి బహుమానం కొరకు దేవుడిచ్చేటువంటి బహుమానం కొరకు జీవించాడు. మరి దేవుని స్నేహితుడని అబ్రహాం గారికి పేరు కలిగింది. చూడండి, ఆ దేవుని స్నేహితుడిగా ఉండాలంటే ఎంత గొప్ప ఆశీర్వాదం మనకి ఇస్తాడో చూడండి. మన జీవితంలో మనకు దేవుడు స్నేహితుడిగా ఉండాలండి. మరి రహస్యాలు చాలా మంది స్నేహితులు చెప్పుకుంటా ఉంటారు. అలానే అబ్రహాంకు అన్ని దేవుని యొక్క రహస్యమంతా మరి దేవుడు అబ్రహాంకు బయలుపరిచేటువంటి వాడు. ఒకసారి సొదొమ గొమొర్రాని మరి నాశనం చేయాలనుకున్నాడు. కానీ అబ్రహాం దగ్గరికి వచ్చి, అబ్రహామా, నేను చేయబోయేటువంటి కార్యము అబ్రహాంకు దాసిదని దేవుడు అబ్రహాంకు బయలుపరిచాడు. అలానే తన ప్రవక్త అయినటువంటి వారికి దేవుడు చేయబోయేటువంటి కార్యాన్ని ఆయన బయలుపరుస్తూ ఉంటాడండి. అంటే మన దేవుడు ఎలాంటి వాడు?
అబ్రహాము బయలుపరిచాడు. ఆయన సొదొమ గొమొర్రా విషయంలో బయలుపరిచాడు. అక్కడ అబ్రహాము ఇదే చూపించాడు, బతిమలాడుకున్నాడు, తెగించాడు ఆయన. అంటే ప్రభా, పట్టణంలో 50 మంది ఉంటే, 45 మంది ఉంటే, 30 మంది ఉంటే, 35 మంది ఉంటే, 20 మంది ఉంటే, 25 మంది ఉంటే, 10 మంది ఉంటే, 5 మంది ఉంటేనే అబ్రహాం ప్రాధేయపడ్డాడు. అది తన జీవితంలో మరి లోతు, నీతిమంతుడైన లోతును తప్పించాడండి. దానికి ఎవరు కారకులు? అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నాడు. ఎందుకు అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు? అలానే మనం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఈ భూమి మీద మనం జీవిస్తున్నామంటే దేవుడు మన జ్ఞాపకం చేసుకుంటా ఉండాలి. దేవుని యొక్క దీవెనలు మనం పొందాలి, దేవుని ఆశీర్వాదాలు మనం పొందాలి. మనం దేవుని కొరకు జీవించాలని మన ప్రభు కోరుకుంటా ఉన్నాడండి. ఎందుకు అబ్రహాము దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు? అలాగే దేవుడు మన జ్ఞాపకం చేసుకుంటా ఉంటాడు. ఆయన ఎంత ఇష్టమైనటువంటి వాడు చూడండి. అబ్రహాము దేవునికి ఎంత ఇష్టమైనటువంటి వాడు, దేవుని ఎంత ప్రేమించాడు, దేవునికి స్నేహితుడిగా ఉన్నాడు. దేవుడు ఆజ్ఞాపించింది ఆయన మాటలు కానీ, ఆయన వాక్యం కానీ, ప్రభు యొక్క మాటలు కానీ గైకొన్నాడు ఆయన. ఆయన దేవుడికి ఎంతో ఇష్టంగా జీవించాడండి. మరి దేవుడు అబ్రహాముని ఎంత ఆశీర్వదించాడు. ఆకాశం వైపు కనులెత్తి చూడమన్నాడు. నీ సంతానాన్ని అలా నీవు లెక్కించగలిగితే లెక్కించమన్నాడండి. అబ్రహాం తూర్పు తట్టు, పడమటి తట్టు, ఉత్తరం తట్టు, దక్షిణ తట్టు వ్యాపింప చేశాడు. తర్వాత దేవుని కృప ద్వారా ఆయన నూతనపరచబడ్డాడు. అందుకనే దేవుని యొక్క బహుమానం పొందాలని మన దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. అబ్రహామా, భయపడబాకు, నీ కేడమును నీ బహుమానము అత్యధికమైందని చెప్పాడండి. అలానే మనం కూడా దేవుని చేత బహుమానాలు పొందాలి. మనం పొందేటువంటి వారంగా ఉండాలండి. ఎన్ని ఆశీర్వాదాలు పొందాడండి అబ్రహాం గారు, ఎన్ని దీవెనలు పొందాడు, భూమి మీద ఎన్ని శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు పొందాడు. మనం కూడా ఈ భూమి మీద దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందేటువంటి వారంగా ఉండాలని మనం ప్రభు కోరుకుంటా ఉన్నాడండి. అందుకని ఆదికాండం 15 అధ్యాయంలో అంటాడు, ఇవి జరిగిన తర్వాత మరి దేవుని వాక్యం అబ్రహాం దగ్గరికి వచ్చి, అబ్రహామా భయపడబాకు, నీ కేడము నీ బహుమానము అత్యధికమైందని చెప్పాడండి. అలా నీ భూమి మీద ప్రతి మానవుడు కూడా మరి దేవునికి ఎంత ఇష్టంగా ఉండాలండి. దేవుని ప్రేమించాలి, దేవునికి సమీపంగా ఉండాలి, దగ్గరగా ఉండాలి. దేవుని మనం స్నేహితుడిగా పెట్టుకోవాలి. ఆయన మనకు బోధించేటువంటి బోధకుడండి. బైబిల్ చెబుతా ఉంది, నా ప్రవక్తలకు నేను దాయనని చెప్తాడు ఆయన. అబ్రహాం ప్రవక్తగా ఉన్నాడండి. అబ్రహాం ప్రార్థనాపరుడు, దేవుని ప్రేమించాడు, దేవుని వెంబడించాడు, దేవుని కార్యాల కొరకు సిద్ధపరచబడ్డాడు, దేవునికి ప్రియమైన వాడికి జీవించాడండి. అబ్రహాం పరీక్షలు వచ్చినప్పుడు ఆ పరీక్షల్లో దేవుడు తనకు విజయాన్ని ఇచ్చాడు. పరీక్షల్లో నెగ్గాడండి ఆయన. మనం కూడా మన జీవితాల్లో మనకు వచ్చే శోధనలు కానీ, కష్టాలు కానీ, బాధలు కానీ, శ్రమలు కానీ ఎన్ని వచ్చినప్పటికీ మన దేవుల్లో ఉంటే దేవుని ఆశీర్వాదాలు మనం పొందుతా, దేవుని యొక్క దీవెనలు మనం పొందుతామండి. అబ్రహాం ఎంతో శ్రేష్టమైనటువంటి వాడు, దేవునికి ఎంతో ప్రియమైనటువంటి వాడు, దేవుని ప్రేమించేటువంటి వాడు. అలానే మనం కూడా ప్రేమిస్తే మన దేవుడు మనకిచ్చేటువంటి బహుమానాలు ఉంటాయండి. ఈ బహుమానాలు మనం పొందాలని మన దేవుడు కోరుకుంటా ఉంటున్నాడు. అలానే రూతు గ్రంథం చూస్తే 2వ అధ్యాయం 12 వచనంలో యెహోవా రెక్కల కింద నువ్వు సురక్షితంగా వచ్చావు కనుక ఆయనకి సంపూర్ణమైన బహుమానం ఇస్తాడని మరి రూతముతో మరి బోయాజు చెప్పాడు. మన పరమ బోయాజు ఉన్నాడు, ఆయన యేసు ప్రభు వారు. రూతును పెళ్ళాడాడండి. అలానే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మన ఒకరోజు పెళ్ళాడతాడు. ప్రదానం చేయబడ్డాం. ప్రదానం చేయబడినటువంటి మనం ఒకరోజు ప్రభువైన యేసుక్రీస్తు వారిని వివాహం చేసుకుంటాం. ఆయన పెళ్లి కుమారుడికి రాబోతున్నాడు. పెళ్లి కుమార్తెగా మనం సిద్ధపరచబడి ఉండాలని దేవుడు కోరుకుంటాడండి. అందుకని రూతు గ్రంథం 2 అధ్యాయం 12 వచనం చదువుతారా? రూతు గ్రంథం 2 అధ్యాయం 12 వచ్చిన,
యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
యెహోవా నువ్వు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద
ఇశ్రాయేలు దేవుడు యెహోవా రెక్కల కింద
సురక్షితంగా ఉండినట్లు
సురక్షితముగా ఉన్నట్లు
నీవు వచ్చితివి.
నీవు వచ్చితివి.
ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును అని ఆయన ఆమెకు.
ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చిన ఆమెకు ఉత్తరం ఇచ్చును. ఎలాంటి బహుమానం అండి? సంపూర్ణమైన బహుమానం అండి. మనం కూడా ప్రభువుని ప్రేమించేదండి. మోయాబు దేశం బయటకు వచ్చింది ఆమె. ఆమె తల్లిదండ్రులు వదిలిపెట్టేసింది, దేశాన్ని వదిలిపెట్టేసింది. కుమారి ఆలకించుము, ఆలోచించుము, నీ స్వజం నీ తండ్రిని విడిచిపెట్టుము, నీ తండ్రిని విడిచిపెట్టమన్నాడండి. దావీదు కీర్తన 45 ఆ మాట ఉంటది. కుమారి ఆలోచించుము, ఆలకించుము, నీ స్వజము నీ తండ్రిని విడిచిపెట్టుము, నీ రాజు నీ ప్రభు అతని సౌందర్యాన్ని కోరివాడు, అతను నమస్కారం చేయము. అలా రూతు మోయాబు దేశం వదిలిపెట్టిందండి. లోకంలో నుండి బయటకు వచ్చేసింది. మోయాబు నుండి బయటకు వచ్చిందండి. సంపూర్ణమైన విమోచించబడ్డది. సంపూర్ణంగా ప్రభు రెక్కల కిందకు వచ్చింది. బెత్లెహేముకి వస్తే ఏమైనా ఉందా అక్కడేమా? ఆమెకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా? బెత్లెహేములో ఏమైనా ఉందండి? ఏమి లేదండి. ఆమె నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. అత్తాన్ని సంబోధించండి, అత్తమ్మ నీ దేవుడు నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వు ఎక్కడే మృతి అక్కడ నేను మృతి పొందుతాను అని మనసు కుదిరిందండి. మోయాబు దేశం వదిలిపెట్టేసింది, తల్లిదండ్రులు వదిలిపెట్టేసింది, తన బంధువులు వదిలిపెట్టేసింది. ఆమె బెత్లెహేముకి వచ్చిందండి. మరి బెత్లెహేం ఆస్తి ఉందా ఆమెకి? ఆమెకి ఏమి లేదండి. నయోమికి ఏమైనా ఆస్తి ఉందా? అది లేదండి. కానీ ఎవరిని చూసి వచ్చింది ఆమె? అప్పుడు బోయజు అంటాడు, యెహోవా రెక్కల కింద నీవు సురక్షితంగా ఉంటకొచ్చావమ్మా, యెహోవా నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు. చూడండి ఎంత మంచి మాట మరి రూతుతో బోయాజు అంటున్నాడండి. అలానే మన ప్రభు ఇచ్చే సంపూర్ణమైనటువంటి బహుమానం మనకి ఉంటుందండి.
అలా రూతు శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు పొందింది. ఆమె సంపూర్ణమైనటువంటి దీవెనలు పొందిందండి. ఈ భూమి మీద ప్రభువుని వెంబడించింది. యెహోవా రెక్కల కింద సురక్షితంగా వచ్చింది ఆమె. ఆమె వచ్చినప్పుడు సంపూర్ణమైన బహుమానం నీకు ఇచ్చును కాక అన్నాడండి. అలాగనే మరి దేవుడు ఆ రూతమ్మను సంపూర్ణమైనటువంటి బహుమానం ఇచ్చేదానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఆమె ఎంత మంచి మనసు కలిగినటువంటిదండి, ఎంత మంచి మనసు కలిగినటువంటిది ఆమె. ఆమె ప్రభువుని ప్రేమిస్తూ ఉంది, ప్రభుని వెంబడిస్తూ ఉంది. నీ జనమే నా జనం, నీ దేవుడు నా దేవుడు, నువ్వు ఎక్కడైతే మృతి పొందా అక్కడ నేను మృతి పొందుతాను. చూడండి, రూతు చాలా శ్రేష్టమైనటువంటిదండి. నేను బైబిల్ దాదాపు 41 సంవత్సరాలు చదువుతున్నాను. కొంతమంది అంటే నాకు చాలా ఇష్టం అండి. బైబిల్లో చాలా మంది యవనస్తులు ఉన్నారు. యవనస్తులు అంటే నాకు చాలా ఇష్టపడతా ఉంటాను. రిబ్కా ఉంది, ఎలియాజరు మరి దాహం అడిగాడు. దాహం అడిగినప్పుడు దాహం తీర్చింది. ఆ తర్వాత 10 వంటలు నీళ్లు పోసింది ఆమె. 10 వంటలు అంటే ఒక్కొక్క వంటి ఎన్ని తాగిద్దంటారు నీళ్లు? 10 వంటికలు బావిలో దిగింది, చేతి పోస్తా ఉందండి. అలాంటి శ్రేష్టమైనటువంటి ఆ రిబ్కా ఎంత బహుమానం పొంది, ఎన్ని ఆశీర్వాదాలు పొందింది ఆమె. అబ్రహాం ఇంటిలో 318 మంది ఉంటారు. ఎంత శ్రేష్టమైనటువంటి సమర్పణ రిబ్కా పొందిందో చూడండి. అలా మన జీవితాల్లో కూడా మరి రిబ్కా ఎంత సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదాలు పొందిందో చూడండి. ఆమె శ్రేష్టమైనటువంటిది కండి, ఆమె శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందింది. ఎలియాజరు అడుగుతాడు, అమ్మ నాకు దాహం అవుతుందంటే ఆమె దాహం ఇచ్చిందండి. 10 గంటలు నీళ్లు పోసింది. రిబ్కా అంటే నాకు చాలా ఇష్టపడతాను, రూత్ అంటే నాకు చాలా ఇష్టపడతాను, ఎస్తేరు అంటే నాకు చాలా ఇష్టం అండి. దేవుని వాక్యంలో వాళ్ళని చదువుతూ ఉంటే వాళ్ళ జీవితంలో ఎంత సమర్పణ, ఎంత క్రయాన్ని చెల్లించారు, ఎన్ని ఆశీర్వాదాలు పొందారు, ఎన్ని దీవెనలు వారు పొందారండి. మన దేవుడు సంపూర్ణమైన బహుమానం ఇచ్చేటువంటి వాడు. అబ్రహాం అలాంటి ఆశీర్వాదాలు పొందాడు. ఆయన బహుమానం చాలా శ్రేష్టమైనదిగా ఉందండి. రూతు కూడా బహుమానం చాలా శ్రేష్టమైనది ఉంది. ఎన్ని దీవెనలు పొందిందండి. అందుకని రూతు తన స్వజనం కానీ, తన బంధువులను కానీ, తన తల్లిదండ్రులు కానీ విడిచిపెట్టేసింది, తన దేశం వదిలిపెట్టేసింది. ప్రభుని వెంబడిస్తా ఉంది, ప్రభు కార్యంలో పాలు పొందుతా ఉంది, బోయాజు పొలంలో పరిగెరుకుంటా ఉందండి. బోయాజు అంటాడు, అమ్మా నీ అత్తకు చేసిందో నాకు తెలిసింది అన్నాడండి. అలానే మనం ఏం చేసినా మన ప్రభుకు తెలియాల, మన దేవుడు తెలుసుకునేటువంటి వాడండి ఆయన. అప్పుడు ఒక మాట చెప్తాడు బోయాజు, అమ్మా నీ అత్తకు చేసిందంతా నాకు తెలుసమ్మా అన్నాడండి. ఆ మాట చదువుతారా? రూతు గ్రంథం అండి, రూతు గ్రంథం రెండవ రూతు 10వ వచనం చదువుతారా?
రూతు గ్రంథం 2వ అధ్యాయం 10 వచనాన్ని.
అందుకు ఆమె సాగిలపడి తల వంచుకుని, ఏమి తెలిసి పరదేశినైన నాయందు లక్ష్యముంచినట్లు నీకు కటాక్షం కలిగెను అని చెప్పగా, బోయజు, నీ పెనిమిటి మరణమైన తరువాత నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను.
ఏం తెలియబడుతుందంటే అత్తగా చేసిందంతా కూడా తెలుసుకున్నాడండి ఆయన. దేవునికి తెలుసండి మనం చేసే పనులు, మన కార్యాలు, మనం చేసే కార్యాలు అత్తగా చూడండి బోయజు అంటున్నాడు అనమాట. అమ్మా నువ్వు మోయాబు దేశం వదిలిపెట్టి వచ్చావు, తర్వాత అత్తను వెంబడించావమ్మా, బెత్లెహేముకి వచ్చావు, తర్వాత నీ అత్తకు చేసిందంతా నాకు తెలియజేసిందండి. అత్తకు చేసిందంతా కూడా మరి బోయాజు చెబుతా ఉన్నాడండి. తన స్వజనులు కానీ, తన బంధువులు కానీ, తన దేశాన్ని కానీ విడిచిపెట్టి వచ్చింది. కుమారి ఆలకించు, ఆలోచించి చెవి యొగ్గుము, నీ స్వజనం నీ తండ్రి ఇంటిని మరువము అని దేవుడు చెబుతా ఉన్నాడండి. ఎంత సమర్పణ చూడండి, ఎంత క్రయం చెల్లించిందో చూడండి. బోయాజు అంటున్నాడు, అమ్మా నీ అత్తకు చేసిందంతా నాకు తెలిసిందమ్మా. మనం చేసే దేవునికి తెలిసిద్దండి. పైకి భక్తిగా ఉండొచ్చు, కానీ మనం లోపల మనం శక్తిని ఆశ్రయించాలి. పైకి బాగా చాలా భక్తిగా ఉండొచ్చు, మనం లోపల శక్తి ఉండాలి మనకి. ప్రభుని ఆశ్రయించేవారు, ప్రభుని వెంబడించేటువంటి వారు, ప్రభు కార్యాల్లో పాలు పొందేటువంటి వారు. అందుకని రూతు యొక్క జీవితంలో చాలా శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందిందండి. ఆమె సంపూర్ణమైన బహుమానం పొందింది. ఆమె ప్రభుని యేసుక్రీస్తు వారు ఆమె గర్భంలో నుండి, ఆ వంశం నుండి బయటకు వచ్చాడు, భూమి మీదకి వచ్చాడు ఆయన. ఎన్ని ఆశీర్వాదాలు పొందింది, ఎన్ని దీవెనలు పొందిందో చూడండి. అలానే రిబ్కా కూడా అంతే, ఎస్తేరు కూడా అంతే. వారు చాలా శ్రేష్టమైనటువంటి వారండి. వారు ప్రభుని వెంబడించారు, ప్రభు కార్యాల్లో పాలు పొందారు. ఈ భూమి మీద మనం ప్రభుని ప్రేమించే వారు ఎవరైనా సరే, దేవుని ప్రేమిస్తున్నాం, దేవునికి వెంబడిస్తున్నాం అంటే మన కార్యాలు, మన క్రియల వల్ల అనేకులకు మనం బయలుపరచబడాలి. మన జీవితాన్ని ప్రభు కొరకు ప్రతిష్ఠించుకున్నాం కనుక ఈ భూమి మీద అనేకుల కొరకు మనం వెలుగుతూ ఉండాలి, అనేక ప్రజల మధ్య వెలుగుతూ ఉండాలండి. ఎన్ని ఆశీర్వాదాలు పొందిందో చూడండి. అందుకనే రూతమ్మ సంపూర్ణమైన బహుమానం పొందింది. తర్వాత అబ్రహాం కూడా సంపూర్ణమైనటువంటి బహుమానం పొందాడండి. నిన్ను కేవలం బహుమానం ఇస్తానని చెప్పాడు. తర్వాత మోషే అంటాడు, ఏమంటే మోషే పెద్దవాడైన తర్వాత ఐగుప్తు ధనం కంటే క్రీస్తు నిజ గొప్ప భాగ్యం తెచ్చుకొని అల్పకాల పాపం అనిపించే బదులు దేవుని ప్రజలతో శ్రమ అనిపించడానికి మేలుని యోచించి ఆయన బహుమానం కొరకు పరిగెత్తాడంటండి. ఈ భూమి మీద ఉన్నటువంటిది శాశ్వతం కాదండి. ఈ లోకయాత్ర ఒకరోజు ముగిస్తాం, భూమి ఆకాశం గతించిపోద్ది. భూమి మీద ఏదున్నా మనకు శాశ్వతం కాదు ఇది. అందుకని మోషే అల్పకాల పాపం అనిపించే బదులు దేవుని ప్రజలు శ్రమ అనిపించడం చేస్తామని చెప్పాడు ఆయన. దేవుడిచ్చే బహుమానం కొరకు ఎదురు చూస్తానని ఆయన దేవుడిచ్చే బహుమానం కొరకు ఎదురు చూచాడండి. మోషే అంత శ్రేష్టమైనటువంటి వాడు చూడండి. మన జీవితాల్లో కూడా బహుమానం, ప్రభువును నాకు ఇచ్చే బహుమానం మోషే ఎలాగా ప్రభువా నీ కొరకు జీవించాడు, నీ కొరకు ప్రతిష్ఠించబడ్డాడు. అల్పకాల పాప అనుభవించిన బదులు కంటే దేవుని ప్రజలు శ్రమ అనిపించడం మేలనుకున్నాడండి ఆయన. దేవుని ప్రజలతో శ్రమ అనిపించాల, దేవుని కార్యంలో పాలు చెప్పుతున్నటువంటి నేను 41 సంవత్సరం అవుతుంది ప్రభు పరిచర్యలో, ప్రభు సేవలో కష్టమైన ఆయన వాక్యాన్ని గనపరుస్తూ ఉంటానండి. దేవుడు నాకు ఇచ్చే బహుమానం ఉందని ఆ బహుమానం కొరకు దేవుడు ఎదురు చూచాడండి. చదువుతా 11 అధ్యాయము 24
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసాన్ని బట్టి ఐగుప్తు ధనము కంటే
ఐగుప్తు ధనము కంటే
విశ్వాసం బట్టి క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం ఎంచుకొని అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమారుడు యొక్క కుమారుడని అనిపించుకుంటే ఒప్పుకొనలేదు.
విశ్వాసం బట్టి
ఏలయనగా ప్రతిఫలముగా కలగబో బహుమానం దృష్టి ఉంచెను.
దేని కొరకు దృష్టించాడు ఆయన? ప్రతిఫలంగా కలగబోయే బహుమానం ఉందండి. అలానే మోషే దేవుడికి ఎంతో ఇష్టమైన వాడు, ప్రేమించాడు దేవుడు. అందుకనే ప్రభు యేసుక్రీస్తు వారు ప్రార్థన చేస్తున్నప్పుడు, కొండ మీద ప్రార్థన చేస్తున్నప్పుడు మోషే ఏలియా వచ్చారు. ఏలియా ప్రార్థన పరుడండి, మోషే కూడా ప్రార్థన పరుడు. నేనేమనుకుంటానంటే ఈ 40 ప్రభు యేసుక్రీస్తు వారు ఉపవాసం ఉన్నాడు, 40 రాత్రులు 40 పగలు, 40 రాత్రులు 40 పగలు ఉపవాసం ఉన్నాడు. ఏలియా కూడా దేవుడిచ్చిన బలం చేత 40 రాత్రులు 40 పగలు ఉపవాసం ఉన్నాడండి. ఆయన వాళ్ళు మాట్లాడు ప్రభు మనకు బహుమానం ఇస్తా ఉంటాడు. మోషే శ్రేష్టమైన బహుమానం పొందాడు, దాని కొరకు ఎదురు చూచాడు ఆయన. గారు అంటాడు, పరిగెత్తు వారందరూ పరిగెత్తారు కానీ బహుమానం పొందేది ఒక్కడే. మీరు బహుమానం పొందేంతగా పరిగెత్తండి, మీరు గురి ఎంతకు పరిగెత్తండి అని చెప్తాడు అపోస్తలుడైన పౌలు గారు. తర్వాత 3వ అధ్యాయంలో ఆ మాట కూడా చదువుతారా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14 వచనం చదువుతారా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక.
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుతున్నాము.
దేవుడు ఉన్నతమైనటువంటి పిలుపునకు బహుమానం పొందాలి. దేవుడు మన ఎందుకు పిలిచాడు? ఆయన బహుమానం ఇవ్వటానికి పిలిచాడండి ఆయన.
ఎవరైతే పిలువబడ్డారో, ఎవరు ఏర్పరచబడ్డారో, ఎవరు నమ్మకస్తులైనటువంటి వారో వారు దేవునికి ఇష్టమైనటువంటి వారండి. ఈ నలుగురు ఎంతో శ్రేష్టమైనటువంటి వారండి. అబ్రహాం ఎంతో శ్రేష్టమైన వాడు. అబ్రహమా భయపడబాకు, నేను కేవలం నీ బహుమానం అన్నాడు. అత్యధికమైపోద్దని చెప్పాడు. రూతమ్మతో అంటున్నాడు, దేవుడు నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడమ్మని చెప్పాడు బోయాజు రూతుతోటి. అలానే ఆ మోషే కూడా బహుమానం కొరకు నేను పరిగెత్తున్నాని చెప్పాడు. ఉన్నతమైనటువంటి బహుమానం నాకు ఉందని చెప్పాడు అపోస్తలుడైన పౌలు గారు. నన్ను పిలిచాడు కనుక ఉన్నతమైనటువంటి బహుమానం పొందేదానికి నేను పరిగెత్తానంటాడు. అందుకని మన బహుమానం ఎవరు కూడా అపహరింపకూడదు అంటండి. కొలస్సీయులు అంటుంది అన్నమాట, మీ బహుమానం ఎవరు కూడా అపహరింపనీకుడి. మనం బహుమానం పొందేంతగా పరిగెత్తాలండి. దేవుడు మనకి ఇచ్చే బహుమానాలు ఉన్నాయండి. బైబిల్ చెప్తా ఉంది, దేవుడే నాకు బహుమానం ఇస్తాడు. యెషయా గ్రంథం 49 అధ్యాయం 4 వచ్చిన ఆ మాట ఉంటుందండి. నేను వృధాగా ప్రయాసపడ్డారు కానీ నా బలవంత పోయింది అనుకున్నాడు ఆయన. కానీ దేవుడిచ్చే బహుమానం నాకు ఉందని చెప్తాడు. యెషయా గ్రంథం చూడండి, 49 అధ్యాయం 4 వచ్చినమండి.
అయినను వ్యర్థముగా నేను కష్టపడి తిని, ఫలమేమియో లేకుండా నా బలమును వృధాగా వ్యయపరిచి ఉన్నాననుకొంటిని.
అయినను
నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది.
ఆ బహుమానం ఎక్కడుందంటున్నాడు ఈయన? నా దేవుని దగ్గర నాకు బహుమానం ఉందన్నాడండి. అయితే బహుమానం తీసుకొని రాబోతున్నాడు ఆయన. యెషయా గ్రంథము 60:11 వచ్చిన చదువుతారా? యెషయా గ్రంథము 62 అధ్యాయం 11 వచ్చినవండి. యెషయా గ్రంథం 62:11 వచ్చినాన్ని.
ఆలకించుడి, భూదిగంతముల వరకు యెహోవా సమాచారం ప్రకటింపజేసి ఉన్నాడు. ఇదిగో రక్షణ యొద్దకు ఉన్నది, ఇదిగో ఆయన ఇచ్చు బహుమానం ఆయన యొద్దనే ఉన్నది, ఆయన ఇచ్చు జీతం ఇస్తున్నాడు అని సీయోను కుమారుడు తెలియజేయుడి.
ఆయన ఇచ్చే బహుమానం, ఆయన ఇచ్చే బహుమానం తెలియచేయండి. ప్రభు మనకు తెలియజేస్తా ఉంటాడండి. నేను నా దగ్గర బహుమానం ఉంది, నేను తీసుకొని వస్తున్నాను. ఎవరెవరికి బహుమానం వల్ల బహుమానం ఇస్తాను. అబ్రహాంకి ఇచ్చే బహుమానం ఉంది, రూతమ్మకి ఇచ్చే బహుమానం ఉంది, రిబ్కమ్మకి ఇచ్చే బహుమానం ఉంది, ఎస్తేరుకి ఇచ్చే బహుమానం ఉంది, అపోస్తలుడైన పౌలు గారికి ఇచ్చే బహుమానం ఉంది, మోషేకి ఇచ్చే బహుమానం ఉంది. అయితే నీకు నాకు కూడా బహుమానం కావాలి కదండి. బహుమానం లేకపోతే ఎంత బాధపడతాం కదండి. ఆటల పోటీలో పాలు పొందుతారు, బహుమానం లేకపోతే ఎంత బాధపడతారు. క్రికెట్ ఆడేవాళ్ళు కూడా అంతే, వాళ్ళు బహుమానం లేకపోతే ఎంత బాధపడతారండి. అయితే మనం కూడా బహుమానం పొందాలి. ప్రభు నాకు ఇచ్చే బహుమానం ఉంది, దాని కొరకు నేను జీవిస్తాను, దాని కొరకు నేను ప్రతిష్ఠించుకుంటాను, దాని కొరకు అప్పగించుకుంటాను, నా ప్రభు చేత దీవించబడతాను, నా ప్రభు నాకు సహాయం చేసేటువంటి వాడు. అలాగే ఎప్పుడైతే ప్రభు మీరు నాకు ఇచ్చే బహుమానం కావాలా, దాని కొరకు ఎదురు చూస్తాను. వారు శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు పొందాడు. బైబిల్ చెబుతుందండి, ఆ నీతి రీతి వాడు శాశ్వతమైన బహుమానం పొందుతాడు. ఎల్లప్పుడూ మనం నీతి రీత్యాల ప్రభు కొరకు జీవించాలి, ప్రభుని ప్రేమించాలి. మనం శాశ్వత బహుమానం పొందేటువంటి వారంగా ఉండాలండి. బైబిల్ చెబుతా ఉంది, నీతి రీతి వాడు ఎలాంటి వాడంటే శాశ్వతమైన బహుమానం పొందుతాడండి. బహుమానం ప్రభు దగ్గర ఉంది, తీసుకొని రాబోతున్నాడు ఆయన.
అబ్రహాం అన్నాడు, భయపడబాకు, నేను కేడంగా ఉంటాను, బహుమానంగా ఇస్తాను, అత్యధికమైతే నీ బహుమానం చెప్పాడు. మరి రూతమ్మకు సంపూర్ణమైన బహుమానం దేవుడు ఇచ్చాడు. అపోస్తలుడైన పౌలు గారు అంటాడు, క్రీస్తు యేసునందు ఉన్నతమైనటువంటి పిలుపునకు కలుగు బహుమానము పొందవలనే పరిగెత్తున్నాను, నాకు బహుమానం దేవుని దగ్గర ఉందని చెప్పాడు అపోస్తలుడైన పౌలు గారు. మోషే అంటున్నాడు, దేవుడు ఇచ్చే బహుమానం కొరకు ఎదురు చూస్తా అంటున్నాడు ఆయన. ప్రవక్త యెషయా అంటున్నాడు, దేవుడు నాకు ఇచ్చే బహుమానం ఉందని చెప్తున్నాడండి. అలానే ప్రతి ఒక్కరూ కూడా ప్రభు ఇచ్చే బహుమానం కొరకు ఎదురు చూడాలా. ప్రభు కుమారుడుగా కుమార్తెకి జీవించాలా, ప్రభుని ప్రేమించాలి, ప్రభుని వెంబడించాలా, ప్రభు కార్యాలు మనం పాలు పొందాలా. వారు ఎలా జీవించారు? అబ్రహాం ఎలా జీవించాడు? రూతమ్మ ఎలా జీవించింది? పౌలు గారు ఎలా జీవించాడు? ఎలా ప్రభువులో జీవించాడు? దైవజనుడు భక్త్ సింగ్ గారు ఎలా జీవించాడు? ప్రవక్తలు ఎలా జీవించారు? మనం కూడా మన జీవితాన్ని ప్రభు కొరకు ప్రతిష్ఠించుకొని మనం కూడా అలా జీవిస్తే ప్రభు చేత మనం దీవించబడతా ఉంటాం. మన ప్రభువే మనకు బహుమానం ఇస్తాడు. అలాంటి ఉన్నతమైనటువంటి ఆ పిలుపు కలుగు బహుమానం మనందరం కూడా పొందాలని మన ప్రభు కోరుకుంటున్నాడు. ప్రభు అలాగే మనందరికీ కూడా సహాయం చేయనుగాక. ప్రభు చేత మనం దీవించబడి ఆశీర్వదించబడి ప్రభు చేత అనేకమైన మేలులు దీవెనలు మరి భూమి మీద మనం పొందుదుం గాక. ప్రభు రాకడ కొరకే మనం సిద్ధపరచబడి ఆయన ఇచ్చే బహుమానాల కొరకు ఎదురు చూస్తూ ఆయన రాజ్యమునకు సిద్ధపాటు కలిగి జీవించుదాం గాక. ప్రభు అలాగే మనకు సహాయం చేయను గాక. ప్రభు చేత మనందరం కూడా దీవించబడి ప్రభు చేత మనం అందరం కూడా ఆశీర్వదించబడదాం గాక. ప్రభు చేత మనం మేలు పొందుదాం గాక. అలాగే ప్రభు మనకు సహాయము చేయును గాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడైన తండ్రి, మీ వాక్యాన్ని బట్టి స్తోత్రాలు. మీ మాటలు మాకు అనుగ్రహించారు. మీరిచ్చే బహుమానాల కొరకు ఎదురు చూచుటకు అబ్రహాం ఎలాగ జీవించాడు, రూతమ్మ ఎలా జీవించింది, ప్రభు రిబ్కమ్మ ఎలా ప్రభు కొరకు ప్రతిష్ఠించబడ్డది, పౌలు గారు ఎలా ప్రతిష్ఠించబడ్డాడు, మోషే ఎలాగ ప్రభా మీ కొరకు ప్రతిష్ఠించబడ్డారు. ప్రభా మీరిచ్చే బహుమానాల కొరకు ఎదురు చూస్తూ వచ్చారు. ప్రవక్త యెషయా కూడా మీరిచ్చే బహుమానాల కొరకు ఎదురు చూస్తూ వచ్చారు. అలానే మా జీవితాల్లో కూడా మీరు ఇచ్చే బహుమానాల కొరకు మేము ఎదురు చూచుటకు మీరు మాకు సహాయం చేయమని ప్రభా మీరు ఇచ్చిన వాక్యాన్ని ప్రభా మీరు మాకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మీరు మార్చినందుకే వందనాలు చెల్లిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.